దేవుని పని దేవుని పద్ధతిలోనే జరగాలి. అవతల నాకు అవకాశం ఇస్తే ఏమవుతుంది? ఎదురు చూస్తే ఏమవుతుంది? కంగారు ఎందుకు? చాలామంది ప్రేమించినప్పుడు ఏదంటే ఏం చేస్తారు? పారిపోవడమో, లేకపోతే ఇలా చేయడమో అలా చేయడమో పిచ్చి పిచ్చి పనులు చేస్తుంటారు. అసలు ఇంకోటి ఏదైనా చేసినా ఎందుకు చేస్తారు? ఇప్పుడు వీళ్ళని దేవుడు నా కొరకు ఏర్పరిచాడు అని నువ్వు నిజంగా నమ్మినప్పుడు ఆ కంగారు ఎందుకు? దేవుడు నీ కొరకు ఏర్పరిస్తే ఆయన చేతిలో దాస్తాడు. మరి పెళ్ళి వరకు ఆగొచ్చు కదా, ఎందుకు అంత కంగారు, ఎందుకు వెళ్ళిపోవడం? అంటే దేవుడు నియమించాడని తెలుసు, కానీ దేవుడి చేతిలో ఆయన కాపాడలేడనా నీ ఉద్దేశం? సో దేవుని యొక్క చిత్తం అయితే దేవుని చిత్తం కొరకు వెయిట్ చేయి, దేవుని పద్ధతి కొరకు వెయిట్ చేయి. బైబిల్లో కోకోలలు ఉదాహరణలు. ఫిలిప్పీ పత్రికలో మనం చూస్తాం, పౌలు గారు 1వ అధ్యాయం 15 నుంచి 18 వచనాలు అన్నారు, కొందరు అసూయ చేతను కలహ బుద్ధి చేతను మరో కొందరు మంచి బుద్ధి చేతను క్రీస్తును ప్రకటించుచున్నారు. వారైతే నా బంధకములతో కూడా నాకు శ్రమతోడు చేయవలని తలంచుకుని శుద్ధ మనసుతో కాక కక్షతో క్రీస్తును ఇది చాలా విచిత్రం అండి. ఏ సువార్తనే ప్రకటించాము అంటే మంచిదే, కానీ నువ్వు ఎట్లా ప్రకటిస్తున్నావు అనేది కూడా చాలా ప్రాముఖ్యమైనది. ఈయనకైతే బాధ లేదు, ఎందుకు? ఈయన పరంగా ఈయన ఓకే, కానీ దేవుని దృష్టిలో అది సరైనది కాదు. ఏదండి? అసూయ చేత, కలహబుద్ధి చేత, శుద్ధ మనస్సు లేకుండా కక్షతో సువార్త చేస్తున్నారంట. ఇంకా క్రిందకు వచ్చేసరికి 18వ వచనంలో మిష చేత సువార్త ప్రకటిస్తున్నారు. దేవుని సువార్త మంచి బుద్ధితో ప్రకటించకుండా కక్షతో ప్రకటిస్తున్నారు, మిష చేత ప్రకటిస్తున్నారు, అసూయతో ప్రకటిస్తున్నారు. సో అప్పుడు అది కరెక్ట్ అవుతుందా?